Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
కారులో తరలిస్తున్న నగదు ముండ్లమూరు పోలీసులకు పట్టుబడింది. Darsi నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం శంకరాపురం చెక్పోస్ట్ వద్ద సోమవారం తనిఖీలు చేస్తున్న పోలీస్ సిబ్బందికి అద్దంకి నుండి Darsi కి వస్తున్న ఓ ఇన్నోవా కారులో ప్రయాణికుల వద్ద ఉన్న ఒక లక్ష నలభై ఆరు వేల రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకుని సంబంధిత అధికారులకు అప్పగించినట్లు ముండ్లమూరు ఎస్ఐ ఆంజనేయులు తెలిపారు.
Like, share, subscribe, and get notification.